పూరి ఆలయ రత్న భాండాగారం రహస్య గదుల్లో సొరంగ మార్గాలు, వాటి కింద మరిన్ని గదులు ఉన్నాయా, విలువైన సంపదను దాచారా అనే అంశాలపై బుధవారం తొలి విడత అధ్యయనం జరిగింది. కేంద్ర పురావస్తు శాఖ సహాయ డీజీ జాహ్నవి శర్మ నాయకత్వంలో హైదరాబాద్కు చెందిన ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్త ఆచార్య ఆనంద పాండే, మరో 15 మంది నిపుణులు రహస్య గదులకు లేజర్ స్కానింగ్ చేశారు. అనంతరం జస్టిస్ శర్మ, అరవింద పాఢి, జాహ్నవీజ్ శర్మ విలేకరులతో మాట్లాడారు. తొలి విడతలో లేజర్ సర్వే జరిగిందని, తర్వాతి దశలో ఎన్జీఆర్ఐ నిపుణులు అత్యాధునిక రాడార్, ప్రత్యేక యంత్రాలతో సొరంగ మార్గం గురించి అన్వేషిస్తారని తెలిపారు. ఈ ప్రక్రియ పూర్తయిన తరువాత భాండాగారం మరమ్మతులు జరుగుతాయని, రహస్య గదుల శోధనను వెంటనే పూర్తి చేయాలన్న ధ్యేయంతో ఉన్నామని చెప్పారు. ఇంతవరకు జరిగిన ప్రాథమిక అధ్యయనాన్ని వీడియో తీయించామని, ఆ వివరాలను ప్రభుత్వానికి సమర్పిస్తామని తెలిపారు.